కలల్లో విహారం గగనమే విడిదిగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్ని ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వ్లాగ్లో అయితే శ్రీశైలం చూశారు కదండి. మేము ఇప్పుడు Alampur వెళ్తున్నాము, రండి చూద్దాం. శ్రీశైలం నుండి Alampur వెళ్లే మార్గంలో వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో. చుట్టూ కొండలు, దట్టమైన చెట్లు, చూడడానికి ఎంతో బాగుందండి. ఇక్కడ నుండి అయితే మేము వనపర్తి మీదుగా Alampur వెళ్తున్నాము. లంచ్ టైం కావడంతో మేము వనపర్తిలో ఉన్న శ్రీవారి భోజనం హోటల్కి వెళ్ళి అక్కడ భోజనం చేశాము. ఇక్కడ భోజనం చాలా సాంప్రదాయబద్ధంగా ఉందండి. అరటి ఆకు, రాగి చెంబులో వాటరు, బొబ్బట్టు, పులిహోర. ఇక్కడ భోజనం చాలా బాగుందండి. భోజనం చేసి మళ్ళీ బయలుదేరాము. మేము Alampur వచ్చేసరికి టైం ఐదు అయిందండి. మేము ఇక్కడ ఫస్ట్ తుంగభద్ర నది దగ్గరికి వెళ్ళి అక్కడ నది స్నానం చేశాము. ఇక్కడ నది చాలా పెద్దదిగా ప్రవహిస్తుందండి. వ్యూ చూడ్డానికి చాలా బాగుంది ఇక్కడ. ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తున్నారంటే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఈ వ్లాగ్ని అయితే లైక్ చేయండి. తర్వాత మేము Jogulamba అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. ముందుగా అయితే అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయల దండ, అమ్మవారికి గాజులు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొని మేము దర్శనానికి వెళ్తున్నాము. ఇది అమ్మవారి ఆలయం అండి, చూడండి.
మా దర్శనం అయితే అయిపోయిందండి. అమ్మవారిని చాలా దగ్గర నుండి మంచిగా దర్శించుకున్నాము. ఇక్కడ కెమెరాస్ ఎలో లేవు, అందుకే వీడియో తీయలేదండి. నెట్లో ఉన్న అమ్మవారి ఫోటోని చూపించాము. తర్వాత మేము ఈ గోపుర ద్వారం నుండి బయటకు వచ్చి ప్రసాదాలు తీసుకున్నాము. ఇదండి ఈరోజు మన వ్లాగు. ఇప్పటి వరకు అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి మన ఫ్యామిలీ. Thank you. ఇలాగే మన ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక వ్లాగ్లో కలుద్దాం. Bye bye.